Hi madam.
Hi అండి.
Alekya pickles Ramya Moksha అంటే మంచి పాపులర్ ఫిగర్ అయిపోయింది తెలుగులో. సో ఆమె ఈ మధ్యన సినిమాల్లో కూడా ఎంట్రీ అయింది, హీరోయిన్ గా యాక్ట్ చేస్తుంది అని చెప్పేసి అంటున్నారు.
అవును, ఈ రోజుల్లో కన్నా న్యాయం కన్నా అన్యాయంగానే ఎగురుతేనే బాగుంటది. నేను ఎవరికో బుర్ర బద్దలు కొట్టేసేసి నాకు సంబంధం లేదంటే ట్రోల్ చేస్తూ ఉంటారు కదా, అప్పుడు దాని మీద నేను కూడా తల్లి కింద తండ్రి కింద ఎవరి కింద తల్లి కింద మదర్ కింద అక్క కింద నా క్యారెక్టర్ కూడా వచ్చేది అనుకుంటున్నా.
ఉమ్,
నేనైతే ఎవరన్నా మంచివాడిని చూసి బుర్ర బద్దలు కొడతా.
ఉమ్,
ఆల్రెడీ ఇక్కడ ఒకసారి కొట్టాను అల్లు అర్జున్ ఫ్యాన్స్ మేము ఇద్దరం దెబ్బలాడుకున్నప్పుడు. ఇప్పుడు మేము ఒకటి అయిపోయాం, పవన్ కళ్యాణ్ అల్లు అర్జున్ మేము ఒకటి.
ఉమ్. అప్పుడు రాలేదా మరి మీకేమి?
అప్పుడు ఏమి రాలే, అవి ఇంకా వీడియో తీయలేదు అనుకుంటా. ఈసారి వీడియో చూసినట్టుగా పగలు దింగుతా.
అంటే ఆమెకి అలా చేయడం వల్లే ఛాన్స్ వచ్చిందంటారా? ఆమెకి అందం బాడీ ఏమి లేవంటారా? ఉమ్, ఉమ్.
ఏముందండి అసలు, ఏమన్నా ఉందా?
బాగా చూపిస్తుంది కదండి, బాగానే ఉన్నాయి.
అలా అయితే మన ఇన్స్టాగ్రామ్ లో చాలా మంది ఉన్నారు సిబిచ్చి వాళ్ళు. అయితే సిబిచ్చి వాళ్ళు ప్రతి వాళ్ళు హీరోలు అయిపోతారా?
ఓకే. ఉమ్,
అది ట్రోలింగ్ ఉండాలి, లేదా తిట్లు ఉండాలి, బూతులు ఉండాలి, అయ్యి ఉండాలి, ఇయ్యి ఉండాలి. అప్పుడు ఎంత రేంజ్ కన్నా ఎగిరిపోతాం.
ఓకే ఓకే.
ఈ వీడియో అమ్మ చూసి నాకు పీకిదేం లేదు, కానీ నేను బరాబర్ ఉంటా, లక్ష్మి లోకల్ పిల్ల.
ఉమ్.
ఈ రోజులో ప్రతివిధం తీసుకొచ్చి కూర్చోబెట్టామనుకో, సకీలను తీసుకొచ్చి కూర్చోబెట్టామనుకో, సకీలే ఓట్లు వస్తాయి కానీ ప్రతివిధకి రావు.
సో ఉమ్, ఉమ్,
వెళ్ళి పని చూసుకో, ఇంటికి వెళ్ళి పూజ చేసుకో అంటారు.
ఓకే ఓకే.
అది దీన్ని అనుకో తీసుకెళ్ళి అందులో పెట్టి దీనికి వేస్తారు.
ఉమ్.
అది ఈ రోజుల్లో న్యాయం కన్నా అన్యాయమే వర్ధిల్లుతుంది. అన్యాయం జిందాబాద్, న్యాయం దిగిపో, సంక నాకిపో.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇది
సో బిగ్ బాస్ లో కూడా వస్తుంది అని చెప్పేసి అంటున్నారు, ఆమె ఎలా ఉంటది?
బిగ్ బాస్ లోకి ఏముంది, ఇక కానీ అన్నింటిలోనే రౌండ్ పోతూనే ఉంటది.
ఉమ్,
కానీ ఎక్కడో దుక్కున ఎవడో ఒకటి రేప్ చేసినా కూడా వస్తుంది.
ఓకే.
ఎందుకంటే ఆల్రెడీ మా ఆమె పేరేంటి, మోనాలిషా, ఆమెని అక్కడ ఎక్కడ ఉన్నదని తీసుకొచ్చి మొత్తం ఏంటి టాలీవుడ్ హాలీవుడ్ కానీ చేసేసారు.
ఉమ్, ఉమ్,
ఆవిడ ఎవడో ఒకటి రేప్ చేశాడు, నక్లీస్ పెట్టి రేప్ చేశాడు అని చెప్తున్నారు.
ఉమ్,
అది రేప్ అయ్యిందో రియల్లో ఎవరికో తెలియదు. ఒక అమ్మాయికి ఇష్టం లేకుండా ఎవడేం పీకలేడు.
ఉమ్. సో అమ్మాయికి హీరోయిన్ అయ్యే క్వాలిటీస్ ఉన్నాయంటారా లేవంటారా?
మరి అక్కడ ఏం తెలియదు తెలియదు. లేవు, ఏ విధంగా లేవు.
లేవు. ఉమ్. కొన్ని సైడ్ క్యారెక్టర్,
ఏదో ఒక అక్కక చెల్లిగానో ఇప్పుడు ఏదో అంటే ఓకే, కానీ హీరోయిన్ క్యారెక్టర్ హీరోయిన్ దాకా వచ్చిందంటే జనాలు ట్రోల్స్ అలా ఉన్నాయి. మరి ఆ ట్రోల్స్ కోసం హీరోయిన్ అయింది.
ఐటమ్ సాంగ్ ఏమన్నా పనికొస్తుంది అంటారా?
ఎవరు?
ఆ అమ్మాయి ఐటమ్ సాంగ్ కూడా పనిచేయదా? అక్క చెల్లెనా? Okay, thank you madam.